రాష్ట్ర వ్యాప్తంగా ఏదో ఒక డైవర్షన్లో భాగంగా ఏదో ఒకటి ప్రతి అంశం మీద కూడా డైవర్షన్ చేయడంలో ప్రభుత్వం అయితే ఆరితేరుంది. ఎందుకంటే నిన్నటి వరకు కూడా అల్లు అర్జున్ ఎపిసోడ్ అయిపోయింది. ఈరోజు మళ్ళీ బీఆర్ఎస్ సంబంధించిన ముఖ్య నాయకులు ఎవరైతున్నారో వారిని అరెస్ట్ చేసి జైలు పంపించే ప్రయత్నం అయితే ప్రభుత్వం చేస్తుంది. దీని గురించి మనతో మాట్లాడడానికి శ్రీకాంత్ ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, అరెస్టును ఎట్లా చూస్తారు మీరు?
రేవంత్ రెడ్డి యొక్క అసమర్థ పరిపాలన వల్ల, రేవంత్ రెడ్డి యొక్క చేతగానితనాన్ని ప్రజలకు ఎక్కడ ప్రజలకు అర్థమయ్యేటువంటి పరిస్థితి వచ్చినప్పుడల్లా ఏదో ఒక కేసుతో ఏదో ఒక పరిస్థితిని సృష్టించి రాష్ట్రంలో డైవర్ట్ పాలిటిక్ తెరదీసింది రేవంత్ రెడ్డి. నిన్న మొన్నటి వరకు కూడా అల్లు అర్జున్ కేసుతో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరినీ ఒక డైవర్షన్ విధానానికి తీసుకుపోయినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు మళ్ళీ కొత్తగా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసి ఆయన జైల్లో పెట్టేటువంటి ప్రయత్నం చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి. అసలు కేసు ఏందో తెలియకుండా ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని తెల్లవారుజామున నాలుగు గంటల నుండి ఆయన ఇంటిని చుట్టుముట్టు చేసి భయభ్రాంతులకు గురి చేసేటువంటి ప్రయత్నం చేసిర్రు ఈ ప్రభుత్వం. ప్రజాప్రతినిధులు ప్రజాప్రతినిధుల ఫోన్లు ట్యాంపరింగ్ జరుగుతూ ఉన్నాయని శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు, అలాగే మాజీ ఎస్సీ ఎస్టీ కమిషన్ చైర్మన్ అయినటువంటి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారు బంజారాహిల్స్ పిఎస్లో ఆ యొక్క పిటిషన్ చేయడానికి వెళ్తే అక్కడ ఉన్నటువంటి పోలీసు అధికారులు సహకరించకపోవడంతో ఆయన ఏంటి అని ప్రశ్నించడంతో ప్రశ్నించిన పాపానికి పోలీసు యొక్క విధులకు ఆటంకం కలిగించినటువంటి ఒక కుట్రకు తెరలేపి ఎర్రోళ్ల శ్రీనివాస్ గారిని అరెస్ట్ చేసేటటువంటి ప్రయత్నం చేస్తూ ఉంది ఈ ప్రభుత్వం. ప్రజాప్రతినిధులను అరెస్ట్ చేస్తూ ప్రజాపక్షమై ప్రశ్నించేటువంటి ప్రతి ప్రతిపక్ష నేతలను అరెస్ట్ చేసి రాష్ట్రంలో రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలను, రాష్ట్రంలో ఉన్నటువంటి ఆ యొక్క పేదలకు జరుగుతున్నటువంటి అన్యాయాలను లేవనెత్తకుండా దాచిపెట్టే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి గారు. రేవంత్ రెడ్డి గారు లేసి ఒకటే పని పెట్టుకున్నాడు, ప్రజలకు ఆరు గ్యారంటీలు నాలుగు వందల ఇరవై హామీలను మర్చే విధంగా రోజు ఒక వింత వేషంతో ఆ యొక్క వింత పోకడలతో ప్రజల్ని డైవర్ట్ చేసేటువంటి విధానమే తప్ప రాష్ట్రానికి ఈ యొక్క ఈ విధానాలతో రాష్ట్ర ప్రజలకు జరిగేదేం లేదు, ఒరిగేదేం లేదనే విషయాన్ని కూడా మేము విద్యార్థి విభాగం పక్షాన డిమాండ్ చేస్తూ ఉన్నాం.
తప్పు చేసే నా సోదరుడైనా కూడా చట్ట ప్రకారం ఖచ్చితంగా శిక్ష చేయిస్తామని రేవంత్ రెడ్డి గతంలో చెప్పిన సందర్భం ఉంది. మరి దాని మీద ఈరోజు ఎట్లా చూస్తారు మీరు ఆ విషయం?
రేవంత్ రెడ్డి గారు పరాయి పాలకుల కిరాయిదారుగా మారి ఈ రాష్ట్రాన్ని గాలి కొదిలేసి రాష్ట్ర ముఖ్యమంత్రికి ఉన్నటువంటి అర్హత లేనటువంటి స్థాయిని ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టడం వల్ల ఈరోజు పరిపాలన చేత కాకుండా, పరిపాలనా విధాలు తెలియకుండా రాష్ట్రాన్ని నాగం చేస్తా ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి. అయ్యా రేవంత్ రెడ్డి గారు, మీరు గుర్తుపెట్టుకోండి, రాష్ట్రంలో పరిపాలన అంటే అట్టడుగు వర్గాలు మొదలు హై క్లాస్ వరకు కూడా సుఖశాంతులతో వర్ధిల్లినప్పుడే రాష్ట్ర ముఖ్యమంత్రికి విలువ ఉంటుంది. ముఖ్యమంత్రి గారు సోయి మర్చి, వారి స్థాయి మర్చి ప్ర ప్రశ్నిస్తున్నటువంటి ప్రధాన ప్రతిపక్ష నేతల్ని ఎక్కడికక్కడ ఒత్తిపెట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి సమస్యలని కప్పిపుచ్చేటువంటి ప్రయత్నమే తప్ప కొత్తగా దీని ద్వారా జరిగేది ప్రజలకు ఒరిగేది ఏం లేదనే విషయాన్ని కూడా ప్రభుత్వం ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రతి ఒక్క విధానాన్ని యావత్తు తెలంగాణ సమాజం చూస్తూ ఉన్నది. రానున్న రోజుల్లో రేవంత్ రెడ్డికి కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్పడం ఖాయమనే విషయాన్ని తెలుసున్నాం.
అంటే బీజేపీ పార్టీ కూడా మేము ప్రశ్నిస్తున్నాం ప్రభుత్వాన్ని అని చెప్తుంది, వాళ్ళని కూడా అరెస్ట్ చేయాలని కూడా వాళ్ళని కూడా వేయచ్చు కదా.
కాంగ్రెసు బీజేపీ పార్టీలు బాయి బాయిగా ఒక దోస్తానం చేస్తూ బీఆర్ఎస్ పార్టీని తొక్కి పెట్టాలనేటువంటి ప్రయత్నమే తప్ప ఆ కాంగ్రెస్ బీజేపీ పార్టీ ప్రజల పక్షాన ప్రశ్నించినటువంటి సందర్భాలు లేవు. ప్రజల ఆర్తనాదాలతో మొత్తుకుంటే తప్ప హైడ్రా పేరిట కిషన్ రెడ్డి గారు కానీ ఈటల రాజేందర్ గారు కానీ బయటకు వచ్చారు తప్ప ప్రజల పక్షమై ఎప్పుడు కూడా వారు ప్రశ్నించినటువంటి దాఖలాలు లేవు. అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ప్రజా సమస్యల గురించి మాట్లాడుతూ ఉంటే ఆ యొక్క శాసనసభ్యులు బీఆర్ బీజేపీ శాసన బీజేపీ శాసనసభ్యులేమో కాంగ్రెస్ పార్టీ నాయకులకు ఒత్తాస పలుకుతూ బీఆర్ఎస్ నాయకులు తప్పన్నట్టుగా ఒక సృష్టించి ప్రజలకు ఏదో తప్పుదో పట్టించే ప్రయత్నం చేస్తూ ఉన్నారు బీజేపీ నాయకులు కూడా. బీజేపీ నాయకులకు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారికి కానీ అలాగే బండి సంజయ్ గారు కానీ ఈ రాష్ట్రంలో పెద్ద తలకాయగా తిరిగేటువంటి ఈటల రాజేందర్ గారికి కానీ చిత్తశుద్ధి ఉంటే ఈరోజు రాష్ట్రంలో జరుగుతున్నటువంటి ఈ యొక్క హింసను కానీ రాష్ట్రంలో జరుగుతూ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల గొంతు నొక్కేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నటువంటి తీరును కూడా యావత్ బీజేపీ నాయకులు ప్రశ్నించాలి. కానీ కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి గారికి తొత్తుగా మారి వారి వారి కాంగ్రెస్ పార్టీ పక్షాన బీజేపీ బీజేపీ నాయకులు వివరిస్తున్నారు తప్ప బీజేపీ పార్టీకి కానీ బీజేపీ పార్టీ నాయకులకు కానీ ఎక్కడా కూడా ప్రజా సమస్యల పైన కానీ ప్రజల పైన కానీ ప్రేమ ఉన్నట్టు కూడా రాష్ట్రంలో ఎక్కడా కనిపిస్తలేదు.
అంటే విధులకు ఆటంకం కలిగించినారనే నెపంతో మీరు అరెస్ట్ చేశామని పోలీసులు చెప్తున్నారు. మరోవైపు లేదు అక్రమ అరెస్ట్ అని బీఆర్ఎస్ నేతలు చెప్తున్నారు. అసలు ఏంది అక్రమ అరెస్ట్ ఎట్లా ఎట్లా అవుతుంది అది?
మా శాసనసభ్యుల ఫోన్ ట్యాంపరింగ్ జరుగుతుందని మా శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారు అలాగే మాజీ S C S T commission chairman Errolla Srinivas గారు బంజారా హిల్స్ పిఎస్లో కంప్లైంట్ చేయడానికి వెళ్ళడం జరిగింది. అక్కడ ఉన్నటువంటి పోలీసు ఉన్నతాధికారులు కంప్లైంట్ తీసుకోకుండా వారికి సహకరించకుండా ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేస్తే కంప్లైంట్ ఎందుకు తీసుకోరనే విషయాన్ని కూడా అడిగిన పాపాన ఈరోజు ఎర్రోళ్ల శ్రీనివాస్ గారి పైన అక్రమ కేసులు బనాయించి విధులకు ఆటంకం కలిగించేటటువంటి నెపంతో అరెస్టు చేసేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వం. అయ్యా రేవంత్ రెడ్డి గారు, కాంగ్రెస్ నాయకులు గుర్తు పెట్టుకోవాలి, మీరు చేస్తూ ఉన్నటువంటి కుట్రలను, మీరు చేస్తూ ఉన్నటువంటి యొక్క అక్రమ కేసులను, మీరు చేస్తూ ఉన్నటువంటి నిర్బంధాలను రాష్ట్ర ప్రజలు గమనిస్తూ ఉన్నారు. మీరు ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. రానున్న రోజుల్లో మీ యొక్క ఎత్తుగడలను చిత్తు చేసి ప్రజలు మిమ్మల్ని బొందబెట్టేటువంటి ప్రయత్నం కూడా జరుగుతుంది అనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకోవాలి.